వీరభోజ్యం అన్న సంధాన రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అధికార మదంతో తలకెక్కి తప్పుడు కేసులు పెట్టి ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసి అవినీతికి పరాకాష్ఠగా మారిన ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని ప్రజలు నిర్ణయించారు. పోవాలి సైకో, పోవాలి సైకో జగన్ పోవాలని నిర్ణయించారు. ఫలితంగా ఈ బ్రహ్మాండమైన మెజారిటీ. మీకు ఎగ్జిట్ పోల్స్ కంటే కూడా ఇవాళ ఎక్కువ సీట్లు రావడానికి కారణం నేనైతే నమ్మకంగా ఉన్నా. ఒక వేవ్, ప్రచండమైన వేవ్, ఒక బంగ్లాదేశ్లోనో లేకపోతే బంగాళాఖాతంలో వచ్చిన తుఫాను కంటే వేగంగా ఈ వేవ్ ఉంది. ఆ వేవ్లో జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోతాడని భావించాం. అలా కొట్టుకుపోతా ఉన్నాడు. నా వరకు నేను 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మచ్చ లేకుండా, మాట పడకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజాసేవే లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. గ్రూపులు లేవు నాకు, గాడ్ ఫాదర్స్ ఎవరు ఉండరు. ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం ఏదైనా మాట్లాడినా చేసినా ఉంటాను. పార్టీ క్రమశిక్షణ కట్టుబడి పార్టీ కార్యకర్తల సంక్షేమమే దృశ్యంగా నేను కృషి చేసుకుంటూ వచ్చాను. దాని ఫలితమే ఈ మెజార్టీ.
ఎగ్జిట్ పోల్స్ చెప్పిన విధానంగానే ఇప్పుడు అంతా కూడా ఎదురు నడుస్తుందని చెప్పొచ్చు. కూటమి ప్రభంజనం అయితే ఇక్కడ పూర్తిగా చూడొచ్చు మనం. ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ కూడా అత్యధిక మెజార్టీతోటి విజయకేతనం ఎగరేసినాయి. మనతో పాటు రాజమండ్రి రూరల్ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. ఈయన ఇప్పటికే 2 సార్లు విజయకేతనం ఎగరేసి ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇది మూడవసారి 63,000 ఓట్ల.